రేణిగుంట ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన వాహన శ్రేణికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒక్క క్యాడర్ మనిషిని కూడా అక్కడ మనం చూడలేకపోతున్నాము. అలాగే ఫుల్ ప్రొటెక్షన్ తోటి అధికారులు సిద్ధంగా ఉన్నారు. వాహన శ్రేణిలో ఒక ఎక్స్ట్రా బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా అరేంజ్ చేశారు. అయితే రద్దయిన విషయం ఈవెన్ రేణిగుంట ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ ఆఫీసర్స్ కూడా ఇంతవరకు చేరలేదు. అలాగే రద్దయిన విషయాన్ని ఇంతవరకు అఫీషియల్గా కూడా డిక్లేర్ చేయలేదు. TV9 ముందుగా ఈ వార్తని బ్రేక్ చేసింది. జగన్ Tirumala పర్యటన రద్దుకు సంబంధించి అప్పటి నుంచి కంటిన్యూస్గా Breaking News చూస్తున్నాము. అలాగే దీనికి సబ్సిక్వెంట్గా జరుగుతున్న అన్ని అంశాలని కూడా క్షుణ్ణంగా మనం అబ్జర్వ్ చేస్తున్నాము. Tirumala కొండ మీద, Tirumala తిరుపతి, తిరుపతి కింద టౌన్లో కూడా అనేక చోట్ల టీటీడీ ఈఓ పేరిట పెద్ద పెద్ద బోర్డులు వెలిసాయి. ఆ బోర్డులను చూడొచ్చు. అన్య మతస్థులు ఎవరైనా కొండ మీదకు వస్తే దర్శనం చేసుకోవడానికి పాటించాల్సిన రూల్స్కు
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంబంధించిన నియమ నిబంధనలన్నీ ఆయా బస్ స్టాపుల పక్కన, అలాగే కూడళ్లలో జనసమర్థం ఉన్న ప్రదేశాల్లో టీటీడీ ఈఓ Tirumala తిరుపతి దేవస్థానం Tirumala పేరు మీద అక్కడ ప్లేస్ చేసిన దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. చాలా స్పష్టంగా ఈ డిక్లరేషన్లో పొందుపరిచిన అంశాలని అందులో ప్రస్తావిస్తూ తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో అనేక చోట్ల ఇవంతా కూడా రాత్రికి రాత్రే వెలిసాయి. సో చాలా స్ట్రిక్ట్గా హైందవేతరులు ఎవరైనా ఆలయ ప్రవేశంకి వస్తే ఏం చేయాలి అన్నదానికి సంబంధించి డిక్లరేషన్కి సంబంధించి అందులో స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో టీటీడీ కూడా బహుశా పూర్తి స్థాయిలో సమాయత్తమై ఉండవచ్చు. పొలిటికల్గా ఎలా జరుగుతున్నా, ఏ కమెంట్లు వస్తూ ఉన్నా టీటీడీ అధికారులు కాబట్టి అఫీషియల్గా చేయాల్సిన పనులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి జగన్ని బహుశా డిక్లరేషన్కి సంబంధించి వాళ్ళు ప్రశ్నించే అవకాశం తప్పనిసరిగా ఉంది అని చెప్పడానికి ఓతంగా ఈ సైన్ బోర్డులు అనేవి, ఈ బోర్డులు ఇప్పుడు వెలిసిన ఈ బోర్డులను మనం చూసి అర్థం చేసుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం ఏపీ సీఎం చంద్రబాబు కూడా అన్య మతస్థులు ఎవరైనా వస్తే భక్తి విశ్వాసాలను దృష్టిలో పెట్టుకుని ఇక్కడికి రావాల్సి ఉంటుందని ఆయన చేసిన ట్వీట్ను కూడా మనం చూస్తూ ఉన్నాము. వీటన్నిటి నేపథ్యంలో ఇంకా పూర్తిగా స్పష్టమైన కారణం తెలియకపోయినా భూమన కరుణాకర్ రెడ్డి మాజీ చైర్మన్ ఒక మాట అంటున్నారు, భౌతిక దాడి జరగచ్చన్న ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది, ఈ నేపథ్యంలో జగన్ పర్యటన అంత శ్రేయస్కరం కాదు అన్న వెర్షన్ వినిపించేలాగా ఆయన మాట్లాడారు. కానీ అఫీషియల్గా మాత్రం పార్టీ నుంచి ఎటువంటి స్టేట్మెంట్ ఇంతవరకు రాలేదు. Tirumala లడ్డూ వివాదం నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకునేందుకు Tirumala వెళ్లాలని నిర్ణయించుకున్నట్టుగా స్వయంగా చెప్పారు. అలాగే వైసీపీ శ్రేణులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ రోజు పూజలు చేయమన్నారు, గుళ్ళకెళ్ళమని చెప్పారు. కానీ ఇప్పుడు ఆయనే తన పర్యటనని రద్దు చేసుకున్నారు. రద్దుకు సంబంధించి మరికొద్ది సేపట్లోనే స్వయంగా జగన్ ప్రెస్ తోటి మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఆ బ్రేకింగ్ని మనం చూస్తున్నాము.